నమస్తే వెల్కమ్ టు క్యూబ్ టీవీ నేను శ్రావణి హైడ్రా స్పీడ్ని ఎవరు కంట్రోల్ చేయలేరు దానికి ఫుల్ అథారిటీస్ ఫుల్ పవర్స్ ఉన్నాయని ఇంతకాలం అనుకున్నాం కానీ ఈరోజు హైకోర్టులో జరిగిన డెవలప్మెంట్ చూస్తే పూర్తిగా కాంట్రాస్ట్ గా కనిపించింది ఆ వేగానికి కొంత కళ్ళం వేసినట్టు కనిపిస్తూ ఉంది అసలు హైకోర్టులో వర్చువల్గా అటెండ్ అయిన రంగనాథ్ గారు ఏం చెప్పారు అక్కడ జరిగిన డెవలప్మెంట్స్ ఏంటి హీరింగ్స్ ఎట్లా కొనసాగినాయి హైకోర్టులో హైడ్రాకి సంబంధించిన ఎంటైర్ ఇష్యూ పైన ప్రస్తుతం మనం మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం అడ్వకేట్ నరేందర్ రెడ్డి గారు ఉన్నారు ఈ ఇష్యూ కి సంబంధించి తను కూడా వన్ ఆఫ్ ద అడ్వకేట్ గా ఉన్నారు అండ్ హీ నో ద ఎంటైర్ డీటెయిల్స్ అడ్వకేట్ నరేందర్ రెడ్డి గారు నమస్తే సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇంతకాలం కూడా గవర్నమెంట్ నుంచి ఫుల్ రైట్స్ ఫుల్ పవర్స్ హైడ్రాకి ఉన్నాయి మేము చేస్తుంది కరెక్టే ప్రాపర్ వేలోనే వెళ్తూ ఉన్నాము అని చెప్పి రంగనాథ్ గారు పదే పదే అనేక ఇంటర్వ్యూస్ లో చెప్పారు మొన్న జరిగిన ప్రెస్ మీట్ లో కూడా చెప్పారు సోషల్ మీడియా ఛానల్స్ ఎక్కువగా దాన్ని హైపోతికెట్ చేసి చూపిస్తూ ఉన్నాయి తప్ప ఎలాంటి సీరియస్నెస్ అక్కడ లేదు అని చెప్పి కూడా ఆయన క్లెయిమ్ చేసుకున్నారు అది కరెక్ట్ కాదండి యాక్చువల్గా వాళ్ళు వాట్ ఎవర్ దే యాక్ట్స్ ఆర్ ఇల్లీగల్ ఎందుకంటే ఒకటి సబ్జెక్ట్ మీద మనకు సండే రోజు డెమాలిషన్ చేశారు మా క్లయింట్కి సంబంధించిన ప్రాపర్టీ అది నోటీస్ ఎప్పుడు సర్వ్ చేశారు సాటర్డే రోజు ఈవినింగ్ సిక్స్ థర్టీ కు మనకు సర్వ్ చేశారు తర్వాత మార్నింగ్ సెవెన్ థర్టీ సండే రోజు డెమాలిషన్ చేశారు యాజ్ పర్ ద జడ్జ్మెంట్ ఆఫ్ ద ఆనరబుల్ కోర్ట్ ఫుల్ ఫుల్ కోర్ట్ జడ్జ్మెంట్ ఉంది అది ఏంటంటే సండే హాలిడేస్ నాడు మనకు డెమాలిషన్ ప్రాసెస్ అనేది చేయొద్దు ఇంకోటి ఏంటంటే బిఫోర్ సన్ రైజ్ ఆఫ్టర్ సన్ సెట్ అనేది ఎలాంటి డెమాలిషన్ అండర్టేకింగ్ చేయొద్దని క్లియర్ గైడ్లైన్స్ ఇచ్చింది హైకోర్టు దాన్ని వైలేట్ అయ్యారు సెకండ్ థింగ్ దీన్ని గవర్నమెంట్ ల్యాండ్ లా మీరు ఎంక్రోచ్ చేశారని తహసీల్దార్ గారు వాదన గా వితౌట్ డిమార్కేషన్ ఆఫ్ ద గవర్నమెంట్ ల్యాండ్ దే ఎంటర్ ఇంటూ పిటిషనర్స్ ప్రిమిసెస్ అండ్ డెమాలిష్ ప్రాపర్టీ ఆన్ టూ త్రీ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ సట్ అండ్ ప్రాపర్టీ ఎక్స్టెంట్ వాజ్ డెమాలిష్ ఇమీడియట్లీ వీ అప్రోచ్ ద కోర్ట్ కోర్ట్ హాస్ గ్రాంటెడ్ కోర్ట్ తర్వాత ఈ తర్వాత సబ్సిక్వెంట్ డేట్ ఏం చేశారంటే దే గివెన్ ఏ లెటర్ టు ద ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ టు డిస్కనెక్ట్ ద పవర్ వితౌట్ ఇష్యూయింగ్ నోటీస్ సేయింగ్ దట్ విల్ గారికి ఏం రాశారంటే దిస్ ప్రాపర్టీ అని రాశారు దట్ హెస్ బిన్ బిఫోర్ ద కోర్ట్ కోర్ట్ హెస్ గ్రాంటెడ్ ద సస్పెన్షన్ ఆఫ్ ద ఆర్డర్ ఇమిడియట్లీ టు రిస్టోర్ ద పవర్ అకార్డింగ్లీ పవర్ దెన్ ఆన్ సెకండ్ సెప్టెంబర్ దే కేమ్ టు ద సైట్ సేయింగ్ దట్ దే ద ద పిటిషనర్ దట్ హైడ్రా ఇన్స్ట్రక్టెడ్ టు ప్రాపర్టీ విల్ ఇట్ అని చెప్పారు దెన్ దేవ్ థర్ దిటిషనర్ దైడ్రాక్టెడ్ దెబ్బలి బిఫోర్ ద హానరబుల్ కోర్ట్ హాన్రబుల్ కోర్ట్ ఇన్ హియరింగ్ వచ్చినప్పుడు ద హైడ్రా కౌన్సిల్ గివెన్ హెస్ గివన్ అండర్ టేకింగ్ దివో నైన్ వీ నెవర్ విజిటెడ్ దిస్ ప్రాపర్టీ ఇట్ ఈస్ నాట్ అండర్ అవర్ Inspection so far, we have not inspected the property. Mm. And uh, moreover, if at all, if you want to done any demolition, mm. we will follow the guidelines, uh, GOMS uh, 99 of mm. issued to the Hydra okay. as per the rules only. We will do an, do it in Japan. Okay, Adhi, that case was closed on this direction. Okay, saying that your MRO and uh, the Hydra they have to follow the due process of law. Okay, then all of a sudden. 20th September mm -hmm. 2024, mm -hmm. they were issued a speaking order mm -hmm. uh, saying that we have not submitted any explanation mm -hmm. and uh, section 6 of Encroachment Act in the mm -hmm. notice each are eviction 48 hours. Mm -hmm. That has been served to the petitioner at 6:30 pm mm -hmm. on uh, 21 9 mm -hmm. That is Saturday. Mm -hmm. And uh, Sunday morning, సెవెన్ థర్టీ ఎంటర్ డెమెర్ దాపర్టీ అప్ టు గ్రౌండ్ నాట్ మరోవర్ ఎంక్రోచ్మెంట్ అన్న చెప్తున్నారు కదా ఎంక్రోచ్మెంట్ కింద మనకు ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు ఓన్లీ సెకండ్ ఏప్రిల్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ నోటీస్ విచ్ వాజ్ సర్వ్ టు దిటిషనర్ ఆన్ ఫోర్టీన్ ఫోర్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ దట్ ఈ సండే ఇమ్డియట్లీ మండే రిక్వెస్టెడ్ దివ్ దిన్ డేస్ టైమ్ and uh, we have submitted an explanation on 18-4-2024. Okay. that is uh, uh, before the honorable court. we have filed all the documents hmm. that uh, they, she has not passed any order. Hmm. in spite of the, all this order, violating the orders, hmm. she has passed a speaking order, giving a 24 hours. Hmm. Th within 13 hours, she has demolished the property. ఓకే ఓకే సార్ హైడ్రాకి అంటే హాలిడేస్ లో కూర్చోదు సండే రోజు ఎలాంటి యాక్షన్ తీసుకోవద్దు అనేది ముందు నుంచి ఉండిందా హైడ్రాస్ ఫామ్ అయిన తర్వాత దాని లేదు అంతకు ముందే థెర్స్ ఎ జడ్జ్మెంట్ ఆఫ్ ఫుల్ కోర్ట్ ఆఫ్ దిస్ ఆన్ కోర్ట్ మనకు మన కోర్టు తెలంగాణ హైకోర్ట్ ఇచ్చిన జడ్జ్మెంట్ ప్రకారమే సండే హాలిడేస్ లలో పబ్లిక్ హాలిడేస్ లో షుడ్ నాట్ డెమాలిష్ సుప్రీం కోర్ట్లో కూడా ఉంది యాక్చువల్ గా సుప్రీం కోర్ట్ కూడా ఇచ్చింది ఓకే మళ్ళీ బిఫోర్ సన్ రైజ్ ఆఫ్టర్ సన్ సెట్ ఎలాంటి డెమాలిషన్ అండర్టేకింగ్ చేయదు ఇన్ వైలేషన్ ఆఫ్ ది ఆర్డర్స్ ఆఫ్ ద కోర్ట్ సో మోట్ ఆఫ్ కంటెంప్ట్ ఆల్సో ద కోర్ట్ కెన్ టేక్ అగేన్స్ ద హైడ్రా కమిషనర్ ఓకే సో ఇప్పుడు ఎన్ని డెవలప్మెంట్స్ పిటిషనర్ నుంచి ఉన్నప్పుడు హైడ్రా నుంచి రంగనాథ్ గారి రియాక్షన్ ఏంటి సార్ కోర్టులో వారి సంభాషణ ఎట్లా ఉంది రంగనాథన్ గారిని ఎక్స్ప్లనేషన్ అడిగారు కోర్ట్ కోర్టు వారు జడ్జి గారు మనకు ఎక్స్ప్లనేషన్ అడిగారు వై యు ఆర్ డెమాలిషన్ ఆన్ సండే ఇజ్ ఇట్ ఇన్ టు ది ఆర్డర్స్ ఆఫ్ ద కోర్ట్ అని అంటే ఆయన ముందు కొంచెం సేపు ఏం మాట్లాడలేదు తర్వాత ఎస్ దట్ ఈస్ రాంగ్ అని అన్నారు ఓకే ఓకే అంటే అన్ని కూడా రంగనాథ్ గారికి తెలిసే జరుగుతాయంటారా డెమాలిషన్స్ ఎందుకంటే చాలా బృందాలతోని కూడుకున్న హైడ్రా విభాగము నోటీసులు అందుకొని వన్ బై వన్ ఆర్డర్లీ వాళ్ళు కూలుస్తున్నారు డెమాలిషన్ చేస్తున్నారు అనేది ఇప్పుడు హైడ్రా దే దే ఆర్ ద ద లీడింగ్ టు ఇయర్ ఈస్ మా కేసులో నేను సపోజ్ చెప్తున్నాను యాక్చువల్ గా హైడ్రా ంగ్స్ట్ ఆర్డర్ ఉంది ఆర్డర్ ఉంది వాళ్ళు దే విల్ ఫాలో ద ప్రొసీజర్ వెర్ ఇస్ బిఫోర్ డెమాలిషింగ్ ఈజ్ ఇట్ నాట్ దే డ్యూటీ టు వెరిఫై కాదా కదా ఓకే నాట్ ఈవెన్ వెరిఫైడ్ ఒకటే అడిగారు కోర్టు వారు మీకు మనకు చార్మినార్ ఎంఆర్ఓ గారు మీరు డెమాలిషన్ హైకోర్టు ను డెమాలిషన్ చేయాలి మిషనరీ ప్రొవైడ్ చేస్తే చేయమంటే చేస్తారా అని అడిగారు అడిగారు అది దానికి లేదన్నారు లేదన్నప్పుడు ఇది ఇది ఎట్లా చేశారు మీరు వితౌట్ వెరిఫైయింగ్ డాక్యుమెంట్స్ హౌ యు ఆర్ డెమాలిష్ ద ప్రాపర్టీ దట్ నాట్ వెరిఫైడ్ ద డాక్యుమెంట్స్ వితౌట్ వెరిఫైయింగ్ హౌ ఆర్ డన్ అని అడిగారు బేస్డ్ ఆన్ ద నో నో వీ డన్ ద ద ద ఎంఆర్ఓ డన్ అని అని నాట్ నాట్ కరెక్ట్ ఆర్డర్ ఫ్రమ్ ఫాలో ఫాలో ప్రొసీజర్ ప్రొసీజర్ ఈవెన్ ఎనీ ఇన్ మై కేస్ ఓకే ఎంటైర్ ఇక్కడ గారి మిస్టేక్ ఉందంటారా నుంచి రంగనాథ్ ఇద్దరిది ఇద్దరిది ఉన్నది ఉన్నది ఏమైనా జరిగిందా నేను లేదు ఇన్స్టిగేట్ చేసి ఎంఆర్ఓ తోటి చేయించిందని నేను అనుకుంటున్నా ఉద్దేశంలో ఎందుకంటే హైడ్రాక్ అగేన్స్ట్ కేసు హైడ్రా కేసు కోర్టు వారి దృష్టికి వచ్చింది అది డిస్పోజ్ చేసింది వాళ్ళకి తెలుసు తర్వాత ఈ బిఫోర్ డెమాలిషింగ్ ద ప్రాపర్టీ వెదర్ ప్రాపర్ ఆర్డర్స్ పాస్ ఆర్ నాట్ అనేది వాళ్ళు వెరిఫై చేయాలి కదా ఇస్ ఇట్ నాట్ దేర్ డ్యూటీ బిఫోర్ టేకింగ్ ద స్టెప్స్ మళ్ళీ ఎ స్టేట్ మీరు దొంగతనంగా చేసినట్టు ఇట్లా సండే రోజు ఏంటి కదా మీరు స్టేట్ వై దే దే హియర్ అబౌట్ ద కోర్ట్స్ ఓకే కదా మీరు మేము కోర్టుకు వస్తామనే కదా ఇది హౌస్ మోషన్ మూవ్ చేస్తాము అందు గురించి సండే దేవ్ అండర్టేకింగ్ ద డెమాలిషన్ ఓకే ఓకే సో ఇప్పుడు మీ క్లయింట్ కి సంబంధించి రియాక్షన్ ఏంటి సార్ ఎందుకు అని అంటే మా క్లైంట్ యాక్చువల్లీ లిటరలీ ఈజ్ క్రైడ్ ఆన్ సండే ట్వంటీ సెకండ్ ఈ మూవ్ ద ద ద లంచ్ హౌస్ మోషన్ బికాస్ సెవెన్ థర్టీ థర్టీ అండ్ టెన్ విల్ మ్యాటర్ బై దిస్ ఎంటైర్ ప్రాసెస్ విల్ ఓవర్ అందు గురించి నేను నేను ఏం చేయలేకపోయినా యాక్చువల్ హౌస్ మోషన్ కూడా మూవ్ చేయలేని పరిస్థితి ఏర్పడదు అదర్వైజ్ ఇస్ అ ఫిట్ కేస్ యాక్చువల్ గా ఈ కేసులో ఎలాంటి డెమాలిషన్ చేయద్దు మా కేసులో ఇది హాస్పిటల్ గివెన్ పొజిషన్ ఆల్సో దే రన్నింగ్ ద హాస్పిటల్ కిడ్స్ హాస్పిటల్ రన్నింగ్ చేస్తున్నారు చేస్తున్నాడు హండ్రెడ్ అవుట్ పేషెంట్స్ ఉన్నారు దాంట్లో రోజు అవుట్ పేషెంట్స్ మినిమం హండ్రెడ్ ఉంటారు ఇన్ పేషెంట్స్ టూ త్రీ దే జాయినింగ్ అది మనకు ప్రాపర్ గా పర్మిషన్ తీసుకున్నారు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి దాంట్లో మనకు హాస్పిటల్ రన్ చేసడానికి సెవెన్ సిక్స్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ నుంచి ఆక్యుపై చేశారు రంగనాథన్ గారు ఏమని చెప్పారు మీకు ఆక్యుపేషన్ లో ఏదైతే ఉందో విల్ నాట్ డెమాలిష్ అని చెప్పారు బట్ వాట్ హ్యాపెన్ టు మై కేస్ సార్ ఒక హాస్పిటల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అంటే నా ఇక్కడ స్టేట్ హెల్త్ డిపార్ట్మెంట్ పర్మిషన్ కావచ్చు అక్కడ ఉన్న మెడికల్ పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్స్ అనేక విభాగాల యొక్క సమ్మేళనంతో హాస్పిటల్ ఫైర్ వాటర్ అలాగే మన పవర్ కి సంబంధించి అనేక డిపార్ట్మెంట్స్ కదా ఇల్లనంటే సరే ఇల్లీగల్ గా నోటరీస్ అవి చూసుకోకుండా కట్ట హాస్పిటల్ విషయంలో అలా ఉండదు అది ఖచ్చితంగా గవర్నమెంట్ పర్మిషన్ కట్టినది ఉండి ఉంటుంది బట్ ఈ పర్టికులర్ కేసు కి సంబంధించి వాళ్ళు అన్ని పక్కడబందీగా క్లియర్ గా చూసుకున్న తర్వాత హాస్పిటల్ పర్మిషన్ తీసుకున్న తర్వాత రన్ చేస్తున్న హాస్పిటల్ ని ఎందుకు ఎలాంటి ఇంటెన్షన్స్తో కూల్చారు అని మీరు అనుకో నేను ఏమనుకుంటున్నాను టు సాటిస్ఫై ద లోకల్ మినిస్టర్ ఆర్ సంబడి హాస్ డన్ దట్ ఓకే అంతే తప్ప ఏం లేదు దీంట్లో ఇగోసుకుపోయింది ఒకటి ఏంటంటే మేము వి అవ్ ఎ సెవెల్ ఆర్డర్స్ హాస్ ఫైల్డ్ సార్ అది అది కూడా హైడ్రా ఈజ్ ఆఫీసర్ ఈ వెదర్ ఇట్ నాట్ డ్యూటీ టు వెరిఫై ద ఆల్ దాక్యుమెంట్ బిఫోర్ డెమాలిషింగ్ ద ప్రాపర్టీ ఎంటైర్ వాళ్ళు హార్డ్ ఎర్నింగ్ మనీ డాక్టర్ ఈ హార్డ్ ఎర్నింగ్ మరీ ఇన్వెస్ట్ చేశారు అందులో మరి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది బోన్ పర్చేజెస్ దిస్ లేఅవుట్ వాజ్ ఫైవ్

అది ఎన్ని సర్వే నెంబర్స్ ఒక పది సర్వే నెంబర్లు ఉంటాయి ఒక లేఅవుట్లా డిఫరెంట్ సర్వే నెంబర్స్ లో చేస్తారు మనకు మీరు అడ్వకేట్ ఏం అడుగుతారు డ్యూ ఇంటెలిజెన్స్ అడుగుతారు అంటే మనకు ఇస్తారు లింక్ డాక్యుమెంట్ చూసి ఓకే యూ కెన్ బైట్ అని చెప్తారు కానీ ఎనీ బోనోఫైడ్ పర్చేజర్ కెన్ నాట్ సర్వే ఈజ్ ప్లాట్ వేలే ప్లాట్స్ ఉంటాయి అందులో ఆ ప్లాట్ పర్టికులర్ ప్లాట్ ఏ సర్వే నెంబర్ లో పడ్డది అనేది వాళ్ళు సర్వే చేయించుకుంటారంటారా అంటారా మీరు చెప్పండి మీరే ఇప్పుడు మీరే వేరే వాళ్ళ అవసరం అదే విషయం మా హానరబుల్ జడ్జి గారు కూడా అడిగారు ఎందుకంటే సపోజ్ ఎన్ఆర్ఐ ఉంటారు సాఫ్ట్వేర్లు ఉంటారు వాళ్ళు ఆన్లైన్ లో దే విల్ పర్చేజ్ దే విల్ ఆస్క్ ద ఒపీనియన్ ఆన్ ద కౌన్సిల్ అండ్ దే విల్ పర్చేజ్ జస్ట్ ఇస్ ద గవర్నమెంట్ ల్యాండ్ టు అవుట్ అండ్ అంటే ఏంటి ఓకే సార్ ఇదే హైకోర్టు గతంలో హైడ్రా ఏర్పాటు చేసినప్పుడు అభినందించిన పరిస్థితి ఉండింది దాన్ని అప్రిషియేట్ చేసింది బట్ విత్ ఇన్ వన్ మంత్ లో ఎందుకు క్వైట్ కాంట్రాస్ట్ రియాక్షన్ వచ్చింది హైకోర్ట్ నుంచి హైదరాబాద్ ఫస్ట్ లా కొన్ని చేసినవి కరెక్ట్ చేయొచ్చు కోర్ట్ ఆల్సో అప్రిషియేటెడ్ ఫర్ ఫార్మింగ్ ద హైడ్రా బట్ దే హావ్ టు ఫాలో ద ప్రొసీజర్స్ ఓకే దే ఆర్ నాట్ అగైన్స్ లా కదా దే ఓవర్ అండ్ అబోవ్ లా కాదు కాదు యూ హూ ఫాలో ద రూల్స్ నువ్వు రూల్స్ ఏది కూడా ఫాలో కాకుండా నేను ఓవర్ నైట్ అంతా డెమాలిషన్ చేసేస్తా అంటే ఏంటి ఇది అది వాట్ ఎవర్ ద స్టెప్స్ దూ థింక్ ఇట్ ఆఫ్ బిఫోర్ గోయింగ్ టు ద డెమాలిషన్ వెదర్ ద ప్రాపర్టీ ఫాల్స్ అండర్ ద ఎఫ్టిఎల్ ఆర్ ఈస్ ద గవర్నమెంట్ ల్యాండ్ అని క్లియర్ గా కంక్లూజన్కి వచ్చినాక చేయాలి ఈమె ఇప్పుడు తహసీల్దార్ గారు చెప్పింది ఏంటంటే వన్ ఫోర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో మేము సర్వే చేసాము అని చెప్పారు వన్ ఫోర్ దెన్ సెకండ్ ఏప్రిల్ నాడు మేము నోటీస్ ఇష్యూ చేశాము అండ్ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ అన్నారు వన్ ఫోర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో లై సర్వే చేసినప్పుడు జడ్జి గారు ఒకటే అడిగారు ఏంటంటే మనకు వాళ్ళకు నోటీస్ ఇచ్చారా అంటే నో అన్నది తర్వాత ఆమె వచ్చింది ఫిబ్రవరిలో హాస్ జాయింట్ హౌ కెన్ షీ ఐడెంటిఫై దట్ ఈస్ గవర్నమెంట్ ల్యాండ్ అండ్ మార్చ్ సెకండ్ ఇట్ సెల్ఫ్ షి హజ్ డెమెలిష్ అంటే మీరు సర్వే చేయకముందు బయటకు వచ్చిన తర్వాత ఇంతకు ముందు హైకోర్టులో ఆ హియరింగ్ అయిన తర్వాత హైడ్రా నుంచి మీ దృష్టికి వచ్చిందో లేదో ఒక ట్వీట్ వచ్చింది సార్ ఆ ట్వీట్ మూసీ నది కిరువైపులా సర్వేలతో హైడ్రాకి సంబంధం లేదు అక్కడ నివాసితులకు హైడ్రా తరలించటం లేదు అక్కడ ఎలాంటి కూల్చివేతలు హైడ్రా చేపట్టట్లేదు మూసి పరివాహక ప్రాంతాల్లోని ఇళ్లపై హైడ్రా మార్కింగ్ చేయట్లేదు అండ్ మూసి సుందరీకరణ ప్రత్యేక ప్రాజెక్టు దీనిని మూసి రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చేపడుతుంది అని చెప్పి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు క్లారిటీ ఇచ్చారు ఇక్కడ మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాత్రమే చేపడుతుంది ఇది ఒక సపరేట్ ప్రాజెక్ట్ మూసీ బ్యూటిఫికేషన్ పేరుతోనే ఇది చేస్తుంది అని చెప్పి ఎందుకంటే యాక్చువల్గా సో మెనీ కేసెస్ కోర్ట్ హాస్ పాస్ అండ్ ఆర్డర్స్ అంటే తన ఈ ఇస్తున్న నోటీసులు ఈ డెమాలిషన్స్ అన్నీ కూడా హైడ్రా ఒకటే కాదు మ్యూసి మూసి బ్యూటిఫికేషన్ కోసము మూసి పరిరక్షణ కోసం మూసి రివర్ ఫ్రంట్ వీళ్ళకి నోటీసులు ఇస్తుంది ఈ డె డెమాలిషన్స్ లో భాగంగా అది కూడా ఒక వన్ ఆఫ్ ద పార్ట్ అని కూడా అతను చెప్తూ ఉన్నారు ఏ మరి అది నాకు ఐడియా లేదు ఎందుకంటే ఐ నాట్ ఎంటర్ ఇన్ టు దట్ ఏరియా యాక్చువల్లీ ఇక్కడ కిస్టారెడ్డిపేటలో జరిగిన ఈ ఓన్లీ డెమాలిషన్ దానికే నేను అండర్టేక్ త్రీ క్లైంట్స్ బిల్డింగ్స్ వర్ డెమాలిషన్ ఓకే ఓకే సార్ ఓవరాల్ గా మీరు యాజ్ ఏ అడ్వకేట్ మీ ఒపీనియన్ ఏంటి సార్ హైకో హైడ్రా చేస్తున్న ఈ యాక్టివిటీ పైన ఎందుకు అని అంటే చాలా మంది బాధితులు హైడ్రా బాధితులు బయటకు వస్తూ ఉన్నారు మా ఇల్లు కూలిపోతుంది మా ఇల్లు కూల్ అని చెప్పి నేను ఏంటంటే ఇట్ ఇస్ డ్యూటీ ఆఫ్ ద గవర్నమెంట్ టు ప్రొవైడ్ ద రిహాబిలిటేషన్ ఫర్ ద ఆల్ ఆఫ్ సడన్గా మీరు మేము తీసేస్తామని అంటే కాకుండా బీద వాళ్ళు ఉంటారు వాళ్ళకు రిహాబిలిటేషన్ ప్రొవైడ్ చేసి దే కెన్ డూ ఇట్ ఇన్ ఏ ప్రాపర్ వే నువ్వు ఓవర్ నైట్ చేసి నిన్న సాటర్డే సండే అని సాటర్డే సండే నాడు డెమాలిషన్ అంటే ఎవరైనా వాళ్ళు హార్డ్ ఎర్నింగ్ మనీ దాంట్లో ఇన్వెస్ట్ చేసి ఉంటారు వాళ్ళు ఎట్లా వాళ్ళ పరిస్థితి వాళ్ళేమో రాజకీయ నాయకులు కాదు కోర్టులు సంపాదించడానికి ఆఫ్టర్ ఆల్ ఐ కామన్ మ్యాన్ వాళ్ళకి ఏముంటుంది మన లైఫ్ అంబిషన్ ఏముంటుంది టు కన్స్ట్రక్ట్ ద బిల్డింగ్ టు మ్యారేజెస్ అంత తప్ప వేరే ఏముండదు వాళ్ళకు నాకు తెలిసినంత వరకు మిడిల్ క్లాస్ కానీ లోయర్ క్లాస్ కానీ వీళ్ళు కానీ వాళ్ళు రాజకీయ నాయకులు కోట్లు ఉంటాయి వాళ్ళు ఎన్నో దందాలు చేస్తూ ఉంటారు ఇది చేస్తూ ఉంటారు సో డబల్ బెడ్రూమ్ హౌసెస్ మంచిదే అది కానీ వాళ్ళని కూడా సాటిస్ఫై చేయాలి కదా గవర్నమెంట్

అందరు ఫస్ట్ వాళ్ళు చేసింది అందరు అప్రిషియేట్ చేశారు అండి ఫార్మింగ్ ద హైడ్రా ఈస్ అ వెరీ గుడ్ ఐడియా యాక్చువల్గా ఓన్లీ థింగ్ ప్రాపర్ ప్రొసీజర్ తోటి ఎవరి ఎఫెక్టెడ్ పర్సన్స్ ఏమైతుందని చూడాలి నువ్వు ఇప్పుడు మొత్తం ఈ రీసెంట్ పాస్ట్ ఏం చేస్తున్నారు బీద వాళ్ళ మీదనే పడుతున్నారు పైన వాళ్ళని ఎవరిని కూడా టచ్ చేయడం లేదు మరి ఇదే బిల్డింగ్ ఇప్పుడు మీరు మీ వీళ్ళు చెప్పారు కదా ఈ పెద్ద వాళ్ళకి కూడా నోటీసులు ఇచ్చారు కదా వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఎందుకు ఇచ్చారు మరి వాళ్ళకి ఎందుకు ఇచ్చారు ఇప్పుడు మీకు తెలిసిందే కదా నోటీసులు ఇచ్చారు ఇది ఓవైసీ కాలేజీకి ఇచ్చారు మల్లారెడ్డి గారి కాలేజీకి ఇచ్చారు పల్ల రాజేశ్వర రెడ్డి గారికి ఇచ్చారు ఫాకా అదే అంటే ఫాతిమాసి వాళ్ళ దానికి సంబంధించిన వీటికి అన్నిటికీ నోటీసులు ఇచ్చి ప్రొటెక్టెడ్ దెమ్ బట్ వేరే కామన్ మ్యాన్ కు నువ్వు ఓవర్ నైట్ డెమాలిషన్ చేస్తానంటే ఏంటి ఎంతవరకు న్యాయం అది గవర్నమెంట్ కూడా అర్థం చేసుకోవాలి ఇది గవర్నమెంట్ కు నెగటివ్ అవుతుంది ఇప్పుడు వచ్చిన కొత్త గవర్నమెంట్ కు నెగటివ్ అవుతుందని వాళ్ళ వాళ్ళు అంటే తాత్కాలిక ఆనందం కోసము శాశ్వతంగా ఒక ప్రక్షాళనకి పూనుకున్నప్పుడు ఇలాంటివి కామన్ గా వస్తూ ఉంటాయి ఒక మంచి కాస్ కోసం పనిచేస్తుంది హైడ్రా అని చెప్పి మాట్లాడే పరిస్థితి ఉంది సార్ ఓకే మీరు తాత్కాలికంగా వచ్చే బాధలను చెప్తున్నారు మీరు బీద వాళ్ళు వాళ్ళు ఒకసారి డెమాలిషన్ అయినాక వాళ్ళు ఒక ట్వంటీ ల్యాక్స్ థర్టీ ల్యాక్స్ టోటల్ గా లాస్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళు సర్వైవ్ అవుతారా మీరు అది చెప్పండి అది వాళ్ళకు కష్టపడి సంపాదించుకున్న డబ్బులు ఎట్లా మీరు వాళ్ళకి ఏదైనా ప్రొవైడ్ చేసి మీరు డెమాలిషన్ చేసుకోండి వాళ్ళకు రైట్లీ రాంగ్లీ పర్చేజ్ చేసినవి కావచ్చు మీకు మనకు సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఉంది కదా తుమ్మల కృష్ణారావు జడ్జ్మెంట్ లాంగ్ స్టాండింగ్ ఉన్న వాళ్ళు స్టేట్ అవే రిమూవ్ చేసానికి వీల్లేదు కదా ఉస్మాన్ యూనివర్సిటీ కేసు సార్ ఇప్పుడు ఆల్రెడీ ఒక ప్రాపర్టీలో ఉంటూ ఉన్న వాళ్ళని ఓనర్ కూడా బలవంత పెట్టి ఖాళీ చేయించొద్దు వెకట్ చేయించే పరిస్థితి లేదు మన రూల్స్ అట్లా ఉన్నాయని మాట్లాడుతూ ఉంటారు గవర్నమెంటే ఎవరైనా ఇబ్బంది పడుతుంటే ప్రొటెక్ట్ చేయాల్సింది పోయి హైడ్రా రూపంలో వాళ్ళని నడి రోడ్డు మీద నిలబెట్టే పరిస్థితి ఉన్నప్పుడు అసలు బాధితులకు ఎట్లా న్యాయం జరుగుతుంది సార్ దీనికి ఎందుకంటే వాళ్ళ కోట్ల మీద కూడా నమ్మకం లేదు ప్రభుత్వమే ఇన్వాల్వ్ అయింది ప్రభుత్వమే మమ్మల్ని బజార్లో నిలబెడుతుంది హైడ్రా ద్వారా అని బాధితులు బాధపడుతూ వీడియోస్ ఆడియోస్ మనం కోర్టుల మీద నమ్మకం కాదు అంటే కోర్ట్ ఆర్డర్స్ వైలేట్ చేస్తున్నారు అల్టిమేట్ జస్టిస్ మనకు కోర్టు జరుగుతుంది ఎవరికైనా అంతే కోర్టు జరుగుతుంది సపోజ్ నేను అడుగుతున్నా మేము ఇప్పుడు త్రీ హండ్రెడ్ ఎకర్స్ జుబ్లీ జుబ్లీ హిల్స్ లా ఎందుకు రెగ్యులరైజ్ చేశారు గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ ఈ కి అందరికి ఫ్లాట్స్ ఎందుకు రెగ్యులరైజ్ చేసి డబ్బు కట్టించుకున్నారు మరి వాళ్ళకు కూడా ఆ ఛాన్స్ ఇవ్వాలి కదా నువ్వు డిస్క్రిమినేట్ కాన్స్టిట్యూషన్ రైట్ అది ఈక్వల్స్ కెనాట్ బి ట్రీటెడ్ ఐజ్ ఓకే కాదా సార్ మీకు తెలుసా జుబ్లీ హిల్స్ అంతా త్రీ హండ్రెడ్ ఎకర్స్ రెగ్యులరైజ్ అసలైన విషయాలు బయట సరే తెలుస్తుంది మీడియాలో అన్ని ప్రాజెక్ట్ ప్రోజెక్ట్ అవన్నీ వచ్చింది కౌన్సిల్ ఫర్ హెచ్ఎం డబ్ల్యూఎస్ చేసిన కేసులే నాట్ టు ఇంటర్ఫియర్ తీసుకున్నారు వాళ్ళు ఏది ఏదో సొసైటీ అది గవర్నమెంట్ ల్యాండ్ వాళ్ళకి ఏం రైట్ లేదు దే ఆర్ ఇన్ ఆక్యుపేషన్ దట్స్ ఆల్ ఓకే హౌ మచ్ ఇట్ ఈస్ కాస్ట్ సర్ 300 సియా 100 ఏక 10 ఏకర్స్ 10 ఏకర్స్ ఎంత ఉంటుంది ప్రాపర్టీ వాల్యూ మీకు జుబ్లీస్ లా అంటే మీరు జస్ట్ ఎస్టిమేట్ ఓకే ఓకే క్రోస్ ఆఫ్ ప్రాపర్టీ ఓకే సో సర్ ఇప్పుడు

వాళ్ళు అప్రోచ్ అయినప్పుడు కోర్టులో పేషెన్స్ ఉండాలి ప్రాపర్ గా మనం అప్రోచ్ అయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నాను పొలిటికల్ లీడర్స్ హైడ్రాలో అంటూ ఉన్నారు కదా ఇంకా వాళ్ళకి న్యాయం కచ్చితంగా ఏ పొలికల్ లీడర్ ఇరుక్కున్నారు అంటే సాగర్ లో కన్వెన్షన్ కట్టిన సోకాల్డ్ మినిస్టర్ ఏమైంది స్టే తీసుకున్నారు వీళ్ళే సర్టిఫై చేశారు నాట్ ఫాల్స్ అండర్ ద ఎఫ్టిఎల్ అని అది ఎంతవరకు కరెక్ట్ ఓకే ఓకే సార్ సీఎం గారి బ్రదర్ కి కూడా నోటీసులు ఇచ్చామన్నారు వాళ్ళకు ప్రాపర్ టైం ఇచ్చామన్నారు కమిషనర్ గారే దానికి సంబంధించిన జడ్జి గారు ఈ రోజు అడిగారు ఓకే మీరు వాళ్ళకి టైం ఇచ్చినప్పుడు వీళ్ళకి ఎందుకు ఇవ్వలేదు మీరు అలా ఇవ్వ ఒకరిని డిస్క్రిమినేట్ చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పారు వాళ్ళు జడ్జి గారు ఏ మాత్రం కూడా స్పేర్ చేయలేదు ఈ రోజు ఓకే తహసీల్దార్ కు వార్న్ సీరియస్లీ వార్నడ్ మీరు ఇట్లనే చేసేది అవి సెంటర్ టు చెల్లపల్లి జైల్ అని చెప్పారు ఓకే ఓకే సో హైడ్రా ఈ స్పీడ్ ని తగ్గించకపోతే మాత్రం ఫ్యూచర్ లో మేబీ స్టే పడే అవకాశం చేయండి మీరు హైడ్రా ను స్పీడ్ తగ్గియమని నేను అంటలేను ఏంటంటే ప్రాపర్ వేలా దే హావ్ టు డూ ద యాక్ట్ వితౌట్ దట్ జస్ట్ మా ఇష్టము ఈయన చెప్పిండు ఆ గవర్నమెంట్ ల్యాండ్ అని వెంటనే కూల్చేస్తానంటే ఎట్లా ఇప్పుడు నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని సడన్ గా వచ్చేది అంటే మనకు చేసిన అంటే సార్ ఇంకోటి ఈ రోజు ఏమైనా డిస్కషన్ వచ్చిందా సార్ ఇప్పుడు చాలా మంది ఇల్లు కట్టేసుకున్నారు ఇరవై ముప్పై నలభై ఏళ్ల నుంచి ఉంటున్న ప్రాపర్టీస్ దగ్గరికి వెళ్ళి మీరు ఖాళీ చేయాలి అని చెప్పి ఇది మూసి ఆ ప్రాపర్టీకి పర్మిషన్ ఇచ్చిన ఆఫీసెస్ గురించి ఏం డిస్కషన్ వచ్చింది రైట్లీ యువర్ క్వశ్చన్ యాక్చువల్లీ జడ్జ్ పాయింటెడ్ అవుట్ దట్ మనకు ఫోర్ ఇయర్స్ బ్యాకే ఎన్ఓసి ఇచ్చిన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎన్ఓసి ఇచ్చిన దాన్ని హౌ కెన్ యూ సే దట్ ఇట్స్ ఫాల్స్ అండర్ ఎఫ్టిఎల్ అని అడిగారు తర్వాత దుర్గం చెరువుది నోటిఫై కాకుండా నువ్వు మీరు ఎలాగా అది డెమాలిషన్ చేస్తానని నోటీసులు ఇస్తానని అడిగాడు అదే ఏం లేదు మీరు వీడియో కాన్ఫరెన్స్ చూస్తే మీకు అర్థమైపో దానికి ఆయన చేసిన దాన్ని ఒక దాన్ని కూడా స్పేర్ చేయలేదు జడ్జ్ జడ్జెస్ సీరియస్లీ ఓకే ఇఫ్ దీస్ యాక్ట్స్ విల్ కంటిన్యూ విత్ వితౌట్ ఫాలోయింగ్ ద ప్రొసీజర్ విల్ స్టే ద టోటల్ జీవో అని చెప్పారు ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్ మొత్తానికి అయితే హైడ్రాకి సంబంధించి ఎన్నో ఇష్యూస్ మనం ప్రతిరోజు చూస్తూ ఉన్నాం వార్తల్లో కవర్ చేస్తూ ఉన్నాం బట్ ఈ రోజు మాత్రం చాలా సెన్సేషనల్ డెవలప్మెంట్ హైకోర్టులో చోటు చేసుకుంది హైడ్రా ఎలా కూల్చింది అమీన్పూర్ లో అని చెప్పి దట్టు ఒక హాస్పిటల్ అందులో నిర్వర్తిస్తూ ఉన్నారు అన్ని డాక్యుమెంటేషన్స్ కరెక్ట్ గానే ఉన్నప్పటికీ కూడా హాలిడేస్ సాటర్డే సండే వీకెండ్స్ హైదరాబాద్ అంటే కొంత డ్రౌజీ స్లీపి మోడ్ లో ఉంటుంది అన్ని ఆఫీసెస్ కి కూడా సెలవులు ఉంటాయి ఆ రోజు ఎలా కూల్చారు అని చెప్పి హైకోర్టు ప్రశ్ని డము ఇది ఇలానే కొనసాగితే ఖచ్చితంగా చాలా సీరియస్ యాక్షన్స్ తీసుకునే అవకాశం ఉంటుంది అని కూడా ఒక రకమైన వార్నింగ్ ఈ రోజు హైడ్రాకి వచ్చిందని చెప్పాలి ఇక మీదట ఇకపై హైడ్రా వేసే అడుగులు హైడ్రా ఇచ్చే భరోసా ఏ విధంగా ఉంటుంది బాధితులకి కొంచెం కూల్చివేతల విషయంలో ఆలోచిస్తుందా హైదరాబాద్ వెనకడుగు వేస్తుందా అనేది రాబోయే రోజుల్లో చూడాలి మొత్తానికైతే చాలా మంది హైదరాబాద్ చుట్టుపక్కల హైదరాబాద్ లో మాత్రం ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఎప్పుడు ఏ బుల్డోజర్ వచ్చి మా ఇల్లు కూలుస్తుందో ఎప్పుడు మేము రోడ్డు మీద పడతాము అని చెప్పి